హలో హాయ్ అండి నమస్తే Welcome back to Raza Properties ఈరోజు మనకి విజయవాడ భవానీపురం హైదరాబాద్ హైవే నుంచి కరెక్ట్గా నాలుగో బిట్టండి సో ఈ ప్రాపర్టీ పాత ఇల్లు జస్ట్ స్థలం రెంట్ కిందే సేల్కి వచ్చింది అంటే ఈ ఇల్లు ఉండడానికి పనిచేయదండి జస్ట్ ఇల్లు మాత్రం ఉందంతే సో ఇది నలభై ముప్పై ఒకటి కొలతల్లో ఉండే నూట ముప్పై ఐదు గజాల ఉత్తరం ఫేసింగ్ ఓల్డ్ హౌస్ అండి సో మొత్తం పడగొట్టుకొని కట్టుకోవడమే సో లేదు మేము ఏదైనా లోన్ తీసుకోవాలనుకుంటే కనుక ఏదైనా రెనోవేషన్ చేయించుకొని లోన్ అయితే తీసుకోవచ్చండి రోడ్డు ఫేసింగ్ మనకి నలభై వెడల్పు ఉంటుంది లోతు ముప్పై ఒకటి లోతు ఉంటుంది మొత్తం నూట ముప్పై ఐదు గజాలు గజం తొంభై వేల రూపాయల చొప్పున ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది స్థలం ముందు రోడ్డు మనకి అంటే ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు అండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని ఫాలో అవుతుండండి మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా లేదా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా ఫైనాన్స్ కావాలన్నా లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది ఏడి నెంబర్ అని ఆ నెంబర్ని నోట్ చేసుకొని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేస్తే మేము తప్పకుండా మీకు రిప్లై ఇస్తాము అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి commercial semi commercial bank auction properties apartment flats open lands venture lands ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము విజిటింగ్ చార్జెస్ ఉంటాయండి ఐదు వందల రూపాయలు పే చేయాలి మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకోవచ్చు ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్ అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి ఫైనల్గా మీరు ఇచ్చిన ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి ఓకే అండి thank you.